నమస్కారం అండి, నా పేరు చంద్రేష్ అండి. ఇది ఎంఎన్ఆర్ టెక్నోవేషన్స్ నుంచి మేము drone తీసుకున్నాము.
కొంచెం గట్టిగా గట్టిగా
agriculture లో డ్రోన్స్ యూస్ చేయడానికి మేము ఈ drone తీసుకున్నామండి. ఈ డ్రోన్స్ ఇప్పుడు వచ్చేసి మనకి అందరికీ అందుబాటులో ఉంటున్నాయి. చాలా కంపెనీస్ ఉన్నాయి, గరుడ కానీ, ఐవోటెక్ కానీ, లేదంటే మారుతి కంపెనీస్ కానీ, అదేవిధంగా మనకి ఆచార్య ఎన్జీ రంగ agriculture యూనివర్సిటీ తరపు నుంచి కొన్ని డ్రోన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే అన్నింటిలో కూడా డ్రోన్స్ ఇప్పుడు ఆధునికతలోకి వచ్చినాయి. మనకేంటంటే ఒక నిమిషంలో 6 నిమిషాల్లో మనకి ఒక ఎకరా పొలానికి స్ప్రే చేయొచ్చండి. మనం మామూలుగా అయితే ఛార్జింగ్ పంపులు, తైవాన్ పంపులు యూస్ చేస్తాము. 20 లీటర్ల క్యాన్లు వేసుకొని మనం 100 నుంచి 160 లీటర్స్ వరకు యూస్ చేస్తాము. ఇక్కడ అలా కాకుండా మనకి ఏంటంటే మనకి 10 లీటర్ల కెమికల్తోనే వెంటనే మనకి 6 నిమిషాల్లో ఎకరానికి స్ప్రే అవుతుందండి. అదేవిధంగా మనకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం రేడియస్లో, అంటే ఒక 500 మీటర్ల దూరంలో ఉన్న ఏ పొలానికైనా ఎక్కడి నుంచి మనం ఆపరేట్ చేసుకుని స్ప్రే చేసుకోవచ్చు. ఒకప్పుడు ఏంటంటే దాన్ని మందులు కలుపుకొని పొలాల్లో దిగి దమ్ములో చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా మనం డైరెక్ట్గా ఫీల్డ్ రోడ్డు మీద నుంచే మన ఫీల్డ్ని ఆపరేట్, మన ఫీల్డ్ మ్యాపింగ్ ఇచ్చుకొని స్ప్రే చేయొచ్చండి. ఇది మనకు అందుబాటులోకి వస్తుంది. ఎకరానికి 500 రూపీస్ చొప్పున ఛార్జ్ చేస్తున్నారు. 450 రూపీస్ నుంచి 500 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. మన అన్ని ఏరియాలో కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ మాగాణి ఏరియాలో ఇంకా ఎక్కువగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ పంట వరి కాబట్టి రబీలో, ఖరీఫ్లో వరి వేసినా రబీలో మనకి మినుము పెసరు వేస్తారు కాబట్టి దానికి మామూలుగా మెట్ట ప్రాంతాల కంటే మాగాణిలో ఇంకా ఎక్కువగా యూజ్ అవుద్ది అనేసి డెల్టా ఏరియాస్లో ఇంకో మేము అనుకుంటున్నాము. అది కూడా జరుగుతుందండి, ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ డ్రోన్స్ కావాలనుకున్న వాళ్ళు మన సిఎస్సి గ్రూప్స్ నుంచి కానీ మామూలుగా గ్రూప్స్ ఫామ్ అయ్యి మనం డ్రోన్స్ తీసుకోవచ్చండి. లేదు ఓన్గా తీసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా ఆపర్చునిటీస్ కల్పిస్తున్నాము. అదేవిధంగా మనకి సబ్సిడీ రూపంలో కూడా ఈ drone అవైలబిలిటీలో ఉంటుంది. అదే మనకి ఇప్పుడు వచ్చేసి 10 lakhs వరకు drone ఉందండి.
అంటే ఎంత కాస్ట్ ఉంటుంది సార్ ఇది? హ్మ్.
drone కాస్ట్ వచ్చి 10 lakhs. 10 lakhsలో మనకి కొన్ని గ్రూప్స్కి, మహిళా మండలి సభ్యుల గ్రూప్కి అయితే 8 lakhs వరకు సబ్సిడీ వస్తుందండి. అదేవిధంగా మనకి ఫార్మర్స్కి అయితే 6 lakhs, 4 lakhs subsidy వస్తుంది. agriculture స్టూడెంట్స్కి అయితే 5 lakhs subsidy వస్తుందండి. ఆ సబ్సిడీస్ తీసుకున్న తర్వాత నుంచి ఎలా ఇంప్లిమెంట్ చేయాలి ఏంటనేది ఇప్పుడు ప్రజెంట్ వర్క్ జరుగుతుందండి.
హ్మ్.
దాని మీదే ఎంత సబ్సిడీస్ ఇవ్వాలి, ఎన్ని సెట్ ఆఫ్ బ్యాటరీస్ ఇవ్వాలి, డ్రోన్స్ ఇస్తే ఎలా ఇవ్వాలి, ఏ టైప్లో డ్రోన్స్ ఉండాలి ఇవ్వాలి అనేసి కొంచెం వర్క్ జరుగుతుంది. ఆ వర్క్ జరగగానే కంప్లీట్ అవ్వగానే మనకి drone అవైలబుల్. ఇప్పుడు వరకు ఉన్న డ్రోన్స్ అయితే మనకి చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నాయండి. ఈ డ్రోన్స్ని మనం నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి గవర్నమెంట్ తరపు నుంచి ఆథరైజ్డ్ సర్టిఫికేట్ తీసుకుంటున్నాము. అదేవిధంగా ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నారు. కొన్ని కొన్ని ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి. మనం మన గ్రూప్లోంచి వెళ్ళొచ్చు, అంటే ఫార్మా గ్రూప్స్లోంచి వెళ్ళొచ్చు. అదేవిధంగా మనకు ఓన్గా కూడా వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవచ్చు. ట్రైనింగ్ కూడా అమౌంట్ ఉంటుందండి. ఆ అమౌంట్ కట్టి మనం ట్రైనింగ్ తీసుకోవాలి. ఫర్ 10 years వరకు ఆ వ్యాలిడ్ సర్టిఫికేట్ మనకి ఇస్తారు.
Okay sir. అంటే ఇప్పుడు రైతులు చాలామంది చదువు లేకుండా ఉంటారు. అంటే ఇలాంటి అత్యాధునికమైనటువంటి టెక్నాలజీని వాడటానికి కొంచెం
అంటే ఆ మినిమం మనం నేర్చుకోవాలి అంటే ఇంటర్ సర్టిఫికేట్, ఇంటర్ ఉండాలని చెప్తున్నారండి. ఇంటర్ లేకపోయినా సరే మనం దీన్ని ఈజీగానే నేర్చుకోవచ్చు.
హ్మ్.
చాలామంది ఫార్మర్స్ కూడా చేస్తున్నారు.
హ్మ్.
ప్రజెంట్ గుంటూరు ఏరియా, నెల్లూరు, గుంటూరు ఏరియాలో కూడా చాలామంది చదువుకున్న ఫార్మర్స్ కూడా దీన్ని ట్రైన్ అయ్యి వర్క్ చేస్తడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్.
వర్క్ చేస్తున్నారు, చేస్తూ చాలా ఎకరాస్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే మీరు ట్రైనింగ్ లాంటి అలాంటిదేమైనా ఇస్తారా అండి?
మల్టిపుల్ ఎకరాస్ ట్రైనింగ్ ఇస్తామని 12 days training ఉంటుంది. 12 days ట్రైనింగ్లో 3 days classes ఉంటాయి, మిగతా ట్రైనింగ్ ఉంటుంది. ఏ ఏ మోడ్స్లో పనిచేస్తే, ఏ విధంగా పనిచేస్తుంది, ఆర్సీలోంచి ఇటు మనం ఎలా యూస్ చేయాలి దీన్ని అనేసి మొత్తం కూడా మన సిమ్యులేషన్ మీద కంప్యూటర్లో ట్రైనింగ్ ఇస్తారు.
హ్మ్.
అదేవిధంగా ఓపెన్ ఫీల్డ్లో కూడా ట్రైనింగ్ ఇస్తారు.
ఓకే. ఒకవేళ మిమ్మల్ని ఇలా కాంటాక్ట్ అవ్వాలంటే ఏంటి సార్ ఎలా?
మాకు డైరెక్ట్గా కాల్ చేస్తాం సరిపోద్దండి. లేదంటే నెంబర్, అడ్రస్ అండి.
మీ అంటే నా ఉందా అడ్రస్? అడ్రస్ కానీ.
అడ్రస్ వచ్చేసి నాది నూజివీడ్ అండి.
హ్మ్.
మాది ముసునూరు మండలం, కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లాగా మారింది. మనకి నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7702903389.
Okay, thank you sir.
ఏ టైంలో ఫీల్డ్ ఉన్నా అందుబాటులో ఉంటామండి మేము.
ఓకే, ఒకవేళ రెంట్కి కావాలన్నా మీరు?
రెంట్కి కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాము. ఎకరానికి ఎంత అని ఛార్జ్ చేస్తాం.
Okay, thank you sir.